గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. పతంగుల సంబరం సంక్రాంతి సందర్భంగా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఏడవ అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్ ఘనంగా ప్రారంభమైంది. మూడు రోజుల పాటు జరిగే ఈ ఫెస్టివల్కు పంతొమ్మిది దేశాల నుంచి నలభై మంది అంతర్జాతీయ కైట్ ప్లేయర్స్, పదిహేను రాష్ట్రాల నుంచి యాభై ఐదు మంది జాతీయ కైట్ ప్లేయర్స్ వచ్చారు. వివిధ ఆకృతులు, రంగురంగుల గాలిపటాలను ఎగరవేశారు. పన్నెండు వందల రకాల స్వీట్స్తో పాటు అరవై ఏళ్లలో అరవై స్థాన అరవై స్థా పన్నెండు వందల రకాల స్వీట్స్తో పాటు అరవై స్టాళ్లలో ఏర్పాటు చేసిన తెలంగాణ పిండి వంటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ విధంగా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ విధంగా ఈ కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. అదేవిధంగా స్వీట్స్ ఫెస్టివల్ కూడా రెండు కలిపి ఇక్కడ నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అంతర్జాతీయ ఫెస్టివల్గా ఇది చెప్పుకొస్తారు. ఈ విధంగా గ్రౌండ్లో పరేడ్ గ్రౌండ్లో ఏడవ అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్ ఘనంగా ప్రారంభమైనాయి. మూడు రోజులుగా జరిగే మూడు రోజుల పాటు జరిగే ఈ ఫెస్టివల్కు పంతొమ్మిది దేశాల నుంచి నలభై మంది అంతర్జాతీయ కైట్ ప్లేయర్స్, పదిహేను రాష్ట్రాల నుంచి యాభై ఐదు మంది జాతీయ కైట్ ప్లేయర్స్ వచ్చారు. ఈ విధంగా ఇంటర్నేషనల్ నుంచి వివిధ దేశాల నుంచి పంతొమ్మిది దేశాల నుంచి నలభై మంది అంతర్జాతీయ కైట్ ప్లేయర్స్, పదిహేను రాష్ట్రాల నుంచి నలభై మంది, పదిహేను రాష్ట్రాల నుంచి యాభై ఐదు మంది జా జాతీయ కైట్ ప్లేయర్స్ వచ్చారంట. ఈ విధంగా ఇతర రాష్ట్రాల నుంచి అదేవిధంగా పంతొమ్మిది దేశాల నుంచి కూడా ఇక్కడ కైట్ ఎగిరవేయడానికి వచ్చిర్రని మనం చూడొచ్చు. వార్త. ఇరాన్తో వ్యాపారం చేసే దేశాలపై ఇరవై ఐదు శాతం టారిఫ్లు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ప్రకటన. ఇండియా, చైనా, యుఏఈ, తుర్కియే తదితర దేశాలపై ప్రభావం. ఇండియాపై డెబ్బై ఐదు శాతానికి సుంకాలు. విధంగా ఇరాన్ తోటి వర్తక వాణిజ్యాలు వ్యాపారం చేసే దేశాలపై ఇరవై ఐదు శాతం టారిఫ్ అధి అదనంగా విధిస్తామని ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాలు ఇచ్చారు. ఈ విధంగా అందులో ఇండియా కూడా ఉంది, చైనా, రష్యా, తుర్కీ దేశాలు కూడా ఉన్నాయి అన్నట్టు చూడొచ్చు ఇరాన్ తోటి వ్యాపారాలు చేస్తున్న దేశాల్లో. టెన్ మినిట్స్ డెలివరీ బంద్, ఫలించిన గిగ్ వర్కర్ల పోరాటం. బ్లింక్ బ్లింకిట్, స్విగ్గీ, జొమాటోతో కేంద్రం చర్చలు. పది ten minutes deadline ten minutes deadline ఎత్తివే ఎత్తేస్తున్నట్లు సంస్థల ప్రకటన. ర్యాష్ డ్రైవింగ్, యాక్సిడెంట్స్ తగ్గుతాయి, రాఘవ్ చద్దా. ఈ విధంగా ఈ టెన్ మినిట్స్లో డెలివరీ చేసే వ్యవస్థను, పద్ధతిని పూర్తిగా రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా ఏదైతే గిగ్ వర్కర్ల ఆందోళన చేసి చేపట్టిన సందర్భంగా వాళ్లకు ఫలితము లభించింది అన్నట్టుగా వాళ్ళు చేసిన పోరాటానికి ఈ విధంగా రిజల్ట్ వచ్చిందని చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ టెన్ మినిట్స్ డెలివరీ అనేది పూర్తి స్థాయిలో నిరోధించినట్టుగా చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం. తద్వారా ఈ విధంగా యాక్సిడెంట్లు తగ్గడానికి ర్యాష్ డ్రైవింగ్ యాక్సిడెంట్లు తగ్గుతాయని రాఘవ్ చద్దా కేంద్ర మంత్రి చెప్పుకొస్తారు. ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సంస్థలకు చెందిన గిగ్ వర్కర్ల డెలివరీ ఏజెంట్ల పోరాటం ఫలించింది. కేంద్ర ప్రభుత్వ జోక్యంతో ఆన్లైన్ ఆర్డర్లకు పది నిమిషాల డెలివరీ నిబంధనపై క్విక్ కామర్స్ సంస్థలు, ఆన్లైన్ డెలివరీ సంస్థలు వెనక్కి తగ్గాయి. మంగళవారం బ్లింకిట్, జెప్టో, స్విగ్గీ, జొమాటో ప్రతినిధులతో కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ చర్చలు జరిపారు. ఈ సందర్భంగా గిగ్ వర్కర్ల భద్రత, పది నిమిషాల నిబంధన ఎత్తివేత, ఇతర అంశాలపై చర్చించారు. స్పీడ్గా డెలివరీ చేయాలన్న ఒత్తిడితో గిగ్ వర్కర్లు ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోతున్నారని కేంద్రం ఆందోళన వ్యక్తం చేసింది. అందువల్ల ఒత్తిడి పెంచే టైం బాండ్ పది నిమిషాల నిబంధనను తొలగించాలని స్పష్టమైన ఆదేశం ఇచ్చింది. దీంతో అన్ని బ్రాండ్ కంపెనీలు తమ సంస్థ ప్రకటనలు, సోషల్ మీడియా పోస్టుల నుంచి పది నిమిషాల రూల్ను తొలగించేందుకు అంగీకారం తెలిపాయి. విధంగా పది నిమిషాలలో డెలివరీ చేస్తామని ఏదైతే యాడ్లు ఇచ్చుకుంటున్నారో దాన్ని పూర్తిగా ప్రకటనల నుంచి కూడా తొలగించినట్టుగా చూడవచ్చు. ఏదైతే స్విగ్గీ, జొమాటో, జెప్టో అనేది ఈ విధంగా ఇక్కడ తక్కువ మొత్తం టైంలో డెలివరీ చేయడానికి గాను అదే ఒత్తిడితోటి ఈ విధంగా ఆందోళనగా స్పీడ్తో డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదాలకు గురై గిగ్ వర్కర్లు, డెలివరీ బాయ్స్ ప్రమాదానికి గురవుతున్నారని ఉద్దేశంతో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఫే ఫేక్ న్యూస్ పై సిట్ సిపి సజ్జనార్ పర్యవేక్షణలో ఎనిమిది మందితో ఏర్పాటు. మహిళా ఐఏఎస్ మంత్రి ఎపిసోడ్ సహా సీఎం ఫోటోల మార్పింగ్పై సర్కార్ సీరియస్. ఈ ఘటనల వెనుక రాజకీయ కోణం ఉన్నట్లు అనుమానం. వీటిపై ఇప్పటికే కేసుల నమోదు కేసులు నమోదు నిజాలు నిగ్గు తేల్చేందుకు సిట్ విచారణకు డీజీపీ ఆదేశం. నివేదిక అందగానే చర్యలు తీసుకుంటామని వెల్లడి. ఈ విధంగా మార్పులు మంత్రులు అటు సీఎం రేవంత్ రెడ్డిది కూడా ఇక్కడ ఐఏఎస్ మహిళా అధికారులతోటి విధంగా సత్సంబంధాలు కొనసాగుతున్నాయని తప్పుడు అసత్య ప్రచారాలు క్రియేట్ చేసి ఈ విధంగా ఇక్కడ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న వారిపై ఈ విధంగా చర్యలు తీసుకునే దానికి చిట్టు ద దర్యాప్తు కొనసాగిస్తుంది. ఇందులో పట్టుబడిన వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ విధంగా దీనికి డీజీపీ శివధర్ రెడ్డికి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడవచ్చు. ఇక్కడ డీజీపీ ఆధ్వర్యంలో దీనిపై పర్యవేక్షణ కొన తనిఖీ జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే ఈ విధంగా అసత్య ప్రచారాలకు పాల్పడ్డారో వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ విధంగా ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ సర్క్యులేట్ చేస్తున్న ఫేక్ న్యూస్ అంశాన్ని సర్కార్ సీరియస్గా తీసుకుంది. ఇటీవల ఓ మంత్రి ఐఏ మహిళా ఐఏఎస్ను కించపరుస్తూ ప్రచారం చేసిన కథనాలతో పాటు సీఎం రేవంత్ రెడ్డి ఫోటోలను మార్పింగ్ చేసిన ఘటనలపై ఆగ్రహంగా ఉన్నది. సీఎం, మంత్రి, మహిళా ఐఏఎస్ ప్రతిష్టను దిగజారుస్తూ వ్యక్తిత్వ హననానికి పాల్పడిన ఈ ఘటనల వెనుక ఎవరి హస్తం ఉందో తేల్చేందుకు సమగ్ర దర్యాప్తునకు ఆదేశించింది. ఇందుకోసం హైదరాబాద్ సిపి సజ్జనార్ పర్యవేక్షణలో ఎనిమిది మంది సభ్యులతో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేసింది. ఈ మేరకు డీజీపీ శివధర్ రెడ్డి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. సిట్ ఇన్ఛార్జిగా Hyderabad S I T north range joint C P N శ్వేతను నియమించగా Chevella D C P Yogesh Gautam, Hyderabad S I T admit D C P K Venkatalakshmi, Hyderabad city cyber crime D C P V Aravind Babu, vigilance and enforcement additional S P Pratap Kumar, Hyderabad S I T C C S A C P Guru Raghavendra, C I cell inspector Shankar Reddy, she cyber cell S I హరీష్ను సభ్యులుగా నియమించారు. రెండు ఘటనలపై కేసులు. మహిళా ఐఏఎస్పై అసభ్యకర కథనాలను ప్రచారం చేసిన ఓ న్యూస్ ఛానల్, వాటిని సర్క్యులేట్ చేసిన ఇతర ఛానళ్లు, వెబ్సైట్లపై చర్యలు తీసుకోవాలంటూ I A S officers association secretary special special chief secretary Jayesh Ranjan Hyderabad సిసిఎస్లో ఇప్పటికే ఫిర్యాదు చేశారు. విధంగా తప్పుడు ఫోటోలు క్రియేట్ చేసి, ఫేక్ ఫోటోలు క్రియేట్ చేసి అసత్య ప్రచారాలు మీడియా సంస్థ ద్వారా ప్రచారం చేశారు. వారిపై పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే విధంగా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది డీజీపీ శివధర్ రెడ్డి ఆధ్వర్యంలో. ఇందులో ఉన్నత స్థాయి పోలీస్ శాఖ అధికారులు అదేవిధంగా ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ కమిటీలు రూపంలో ఏర్పాటు చేసి వాటిపై విచారణ దర్యాప్తు కొనసాగిస్తున్నారన్నట్టు చూడొచ్చు. ఈ అసత్య ప్రచారాలు క్రియేట్ చేసిన వారిపై పలు ఫిర్యాదులు కూడా నమోదు చేసినట్టుగా చూడొచ్చు పలు స్టేషన్లలో. ఈ విధంగా ఈ ఎవరైతే ఈ అక్రమం ఈ అసత్య ప్రచారాలకు పాల్పడినారో వాళ్ళని శిక్ష కఠినంగా ఇక్కడ శిక్షించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ వాళ్ళపై కేసులు నమోదు చేసి విధంగా విచారణ కొనసాగిస్తున్నారు ఎవరైతే ఈ విధంగా అసత్య ప్రచారాలకు పాల్పడిన వారు. కుక్క కరిస్తే భారీ పరిహారం రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాల్సిందే. సుప్రీంకోర్టు కుక్క కరి కరిస్తే భారీ పరిహారం, నష్టపరిహారం చెల్లించాల్సిందే బాధితుడికి రాష్ట్ర ప్రభుత్వాలని ఈ విధంగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గత ఐదేళ్లుగా రూల్స్ అమలు చేయట్లేదని ఫైర్. కుక్కకాటు కేసులకు డాగ్ లవర్స్ ఫీడర్స్ కూడా బాధ్యులేనని వెల్లడి. ప్రజల ప్రాణాలు పోతున్నా కండు మూసుకొని ఉండాలా అని ఆగ్రహం. విధంగా కుక్కకాటు విధంగా రాష్ట్రంలో దే దేశవ్యాప్తంగా ఇది సంభవిస్తున్న వేళ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కుక్కకాటుకు కుక్కకాటుకు బలై విధంగా మరణిస్తే, అతను ప్రమాదానికి గురైతే రాష్ట్ర ప్రభుత్వమే ఆ నష్టాన్ని భరించాల్సి ఉంటుందని ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఎప్పటి నుంచో ఇక్కడ గత ఐదేళ్లుగా రూల్స్ అమలు చేయట్లేదని ఫైర్. విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఎప్పటి నుంచో సుప్రీంకోర్టు చెప్తూ వస్తున్న కుక్కకాటు ప్రమాదాల వల్ల ఈ తగిన చర్యలు తీసుకోవడం లేదు, నివారణ చర్యలని ఈ విధంగా సుప్రీంకోర్టు మరొకసారి ఆదేశాలు ఇస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వాలకు. ప్రజల ప్రాణాలు పోతున్న కళ్ళు మూసుకొని ఉండాలా అని ఆగ్రహం వ్యక్తం చేస్తుంది సుప్రీంకోర్టు. కోట్ల విలువైన భూమి నలభై రూపాయలకే రిజిస్ట్రేషన్, భూభారతి చలాన్ల దందాల్లో వెలుగు చూస్తున్న అక్రమాలు, ఎడిట్ ఆప్షన్ దుర్వినియోగం, యూట్యూబ్లో వీడియోలు చూసి చలాన్ల జనరేట్, పూర్తి వివరాలతో ఎన్ఐసి రిపోర్టు రంగారెడ్డి యాదాద్రి జిల్లాలోనే భారీగా అవినీతి కొనసా భారీగా అవినీతి కొనసాగుతున్న కమిటీ విచారణ. ఇప్పటికే ఆయా జిల్లాలకు అక్రమ చలాన్ల లిస్టు, మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్ల వారీగా వివరాల సేకరణ, అక్రమార్కులతో తహసీల్దార్లు కుమ్మక్కయ్యారనే అనుమానాలు, అధికారుల పాత్ర ఉన్నట్లు తేలితే భూభారతి చట్టం ప్రకారం ఉద్యోగం ఊస్తే. ఈ విధంగా ఈ కోట్ల విలువైన భూమిని నలభై రూపాయలకే రిజిస్ట్రేషన్ అయినట్టు భూభారతి పేరిట ఈ విధంగా చూ వెలుగులోకి వచ్చినాయి. ఇక ముఖ్యంగా చూసుకుంటే యాదగిరిగుట్ట ప ప్రాంతంలో రిజిస్ట్రేషన్ జరిగిన అక్కడ యాదగిరిగుట్ట ప్రాంతంలోనే ఎక్కువ అక్రమాలు జరిగినాయని ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ మొత్తం మీద ఈ విధంగా ఈ భూభారతి చలాన్ల దళ దందాలో వెలుగు చూస్తున్న అక్రమాలు, ఎడిట్ ఆప్షన్ దుర్వినియోగం దుర్వినియోగం యూట్యూబ్లో వీడియోలు చూసి చలాన్ల జనరేటు. ఇది యూట్యూబ్లో చూసి నేర్చుకొని చలాన్ల జనరేట్ చేసి ఏ విధంగా ఈ అక్రమాలకు పాల్పడవచ్చు అని ఇక్కడ తద్వారా ఈ యూట్యూబ్ ద్వారా ఈ విధంగా ఈ అక్రమాలకు పాల్పడ్డట్టుగా మనం వార్త చూడొచ్చు. ఇక్కడ పూర్తి వివరాలతో ఎన్ఐసి రిపోర్ట్. రంగారెడ్డి యాదాద్రి జిల్లాలోనే భారీగా అవినీతి. ఎక్కువగా రంగారెడ్డి యాదాద్రి జిల్లాలోనే ఈ భూ రిజిస్ట్రేషన్ల అక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయని ఇక్కడ మనం చూడొచ్చు. మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్ల వారీగా వివరాల సేకరణ, అక్రమాలతో అక్రమార్కులతో తహసీల్దార్ల తహసీల్దార్లు కుమ్మక్కయ్యారనే అనుమానాలు. ఈ విధంగా అక్రమార్కులతో తహసీల్దార్లు కూడా కుమ్మక్కయ్యారనే అనుమానాలు ఉన్నాయి. ఒక విచారణలో బయటపడితే వాళ్ళ ఉద్యోగం ఊస్ట్ ఊడిపోయే అవకాశం ఉంది. అంత కటి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భూమి రిజిస్ట్రేషన్ల రూపంలో కోట్ల రూపాయల సొమ్మును కాజేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ల పేరుతో అని చూడొచ్చు. ఈ సందర్భ సందర్భంగా ఈ విధంగా భూ ధరణి భూభారతి పేరిట కోట్ల రూపాయల అక్రమాలు జరిగినాయి. ప్రభుత్వానికి రావాల్సిన సొమ్మును తమ సొంత ఖాతాలకు బదిలీ చేసుకున్నారని చూడొచ్చు. ఈ విధంగా భూభారతి ధరణి పేరిట ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పేరిట కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని చూడొచ్చు. సందర్భం చైనా మాంజా ప్రమాదాలపై నివేదిక ఇవ్వండి, హైదరాబాద్ సిపి సజ్జనార్కు ఎన్హెచ్ఆర్సీ నోటీసులు. చైనా మాంజా ప్రమాదాలపై నివేదిక ఇవ్వండి అని హైదరాబాద్ సిపి సజ్జనార్కు ఎన్హెచ్ఆర్సీ నోటీసులు ఇచ్చింది. ఇంకా పోలీస్ శాఖ ఎన్ని గట్టి ఆదేశాలు జారీ చేసినా కూడా ఈ విధంగా చైనా మాంజా ద్వారా హైదరా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ముఖ్యంగా ఇంకా అనేక మంది అక్కడక్కడ ప్రమాదాలకు గురవుతూనే ఉన్నారు. పూర్తి స్థాయిలో నిరోధించలే నిరోధించలేకపోతున్నారని చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి సిపి సజ్జనార్ను ఎన్హెచ్ఆర్సీ కమిషన్ నివేదిక కోరినట్టుగా చూడొచ్చు. ఈ చైనా మాంజా ప్రమాద ప్రమాదాలపై నివేదిక ఇవ్వండి అని ఎన్హెచ్ఆర్సీ సిపి సజ్జనార్ను కోరినట్టుగా చూడొచ్చు. హైదరాబాద్ సిపి సజ్జనార్కు నోటీసులు అందజేసింది. వైద్య శాఖలో తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు వైద్య శాఖలో తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు పోస్టులు భర్తీ, మరో ఏడు వేల రెండు వందల అరవై మరో ఏడు వేల ఆరు వందల వైద్య శాఖలో తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు పోస్టులు భర్తీ, మరో ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఉద్యోగాల నియామక ప్రక్రియ ఫైనల్కు మంత్రి దామోదర. నూ ఒక వెయ్యి రెండు వందల యాభై ఏడు మంది ల్యాబ్ టెక్నీషియన్లకు నియామక పత్రాల అందజేత. ఇలాగా వైద్య శాఖలో పోస్టుల భర్తీ జరుగుతుంది. తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు పోస్టులు భర్తీ, మరో ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఉద్యోగాల నియామక ప్రక్రియ ఫైనల్కు ఉద్యోగాల నియామక ప్రక్రియ ఫైనల్కు వచ్చింది. దీని విషయ విషయాన్ని మంత్రి దామోదర రాజనరసింహ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వివరాలు వెల్లడించినట్టుగా చూడొచ్చు. పన్నెండు వందల యాభై ఏడు మంది ల్యాబ్ టెక్నీషియన్లకు నియామక పత్రాలు అందజేత. విధంగా పోస్టులు వైద్య శాఖలో పలు పోస్టులు భర్తీ చేసిన విధ సందర్భంగా వివరాలు వెల్లడిస్తున్నట్టుగా చూడొచ్చు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజనర్ దామోదర రాజనరసింహ. ఇరాన్లో ఇరాన్లో అల్లర్ ఇరాన్ అల్లర్లలో రెండు వేల మంది మృతి. ఇరాన్ అల్లర్లలో రెండు వేల మంది మృతి చెందారు. ఇంకా ఇరాన్లో అల్లర్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ విధంగా అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య నిరసనలు, ప్రజలు నిరసనలు చేపడుతున్న కారణంగా ఈ విధంగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో తీవ్ర చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ ఈ ఈ కఠిన చర్యల్లో భాగంగా రెండు వేల మందికి పైగా మృతి చెందారు. ఇప్పటికే ఇంకా ఎంతో మందిని అరెస్ట్ చేసింది ఇక్కడ ఇరాన్ ప్రభుత్వం. ఈ విధంగా అక్కడి ప్రజలు తీవ్ర స్థాయిలో పెద్ద ఎత్తున నష్టపోతున్నా ఇక్కడ ట్రంప్ పదే పదే హెచ్చరిస్తున్నా కూడా ఇరాన్ ప్రభుత్వం వెనుకడుగు వేయడం లేదు. ప్రజల ప్రజలను చూసే విధంగా ప్రజల ఉద్దేశించి ఈ విధంగా కఠిన చర్యలు తీసుకుంటున్న ఇరాన్ ప్రభుత్వానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదే పదే ఆదేశాలు జారీ చేస్తున్నా కూడా ఈ విధంగా ఇంకా ఆయన అతను చర్యలు తీసుకో తీసుకోలేకపోతున్నాడు. ఇంకా కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇలాగే కొనసాగితే త్వరలోనే ఇరాన్ ప్రజలకు న్యాయం చేయబోతున్నానని ఇక్కడ చెప్పుకొస్తున్నారు, మరోసారి చెప్పుకొస్తున్నారు. ఇంకా ఆయన దానికి తగిన చర్యలు తీసుకోలేకపోతున్నారని చూడొచ్చు ఈ సందర్భంగా. అద్భుతమైన వేడుకకు హైదరాబాద్ ముస్తాబు, అంబరాన్ అంటే సంబరం మొదలైంది. ఇన్క్రెడిబుల్ ఇండియా తెలంగాణ జరూర్ ఆనా విధంగా తెలంగాణ టూరిజం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో కార్యక్రమాలలో మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో కలిసి రండి. ఆకాశంలో ఈ అద్భుత ఉత్సవాన్ని వీక్షించండి. జనవరి ఫెస్టివల్ వీక్ పతంగులు మరియు మిఠాయిలు hot air balloon and drone festival పదమూడు జనవరి పదమూడు నుంచి పద్దెనిమిది హైదరాబాద్. ఈ కార్యక్రమాలన్నీ పూర్తిగా ఉచితం. ఇందాక గచ్చిబౌలి స్టేడియం, అదేవిధంగా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఈ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్, అంటే అదేవిధంగా డ్రోన్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తున్నట్టు చూడొచ్చు సందర్భం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.